ఏం పేరమ్మా నీ పేరు?
భాగ్యమ్మ.
భాగ్యమ్మ.
అవు.
మీ అమ్మల రావురు?
మా అమ్మలు పొలకపాటి.
మీ అత్తగారిది?
బుద్ధారం.
మీరు అంత కళ్యాణ్ ఎంతమంది?
ఐదు మంది.
అన్నలమ్ములు?
ముగ్గురు అన్నోళ్ళు. నేనే అందరికొచ్చి చిన్నదాన్ని.
కొడుకులు ఎంతమంది నీకు? కొడుకులు బిడ్డలు?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
మీ అత్త పేరు ఏం పేరు?
మా అత్త పేరు మాసేలు నాగమ్మ.
మీ మామ పేరు?
దానయ్య.
మీ బావ పేరు?
మా బావ పేరు దేవయ్య.
మీ ఆడల పేరు?
మన్యమ్మ.
మీ ఆడల పిల్లలు ఉన్నారా?
ఉండరమ్మా.
ఎంతమంది అమ్మా?
ఇద్దరు కొడుకులు.
ఏం పేరు వాళ్ళ పేరు?
పెద్ద కొడుకు తిరుపతయ్య.
చిన్న కొడుకు?
వెంకటేశు.
వాళ్ళకి పిల్లలు అయ్యిండ్రా?
అయ్యిండ్రు.
బాగుండ్రా వాళ్ళు ఉడక?
మంచిగా ఉండరు ఇప్పటికాడికి అయితే.
నిన్ను మంచిగా పెట్టుకుంటారా?
మంచిగా పెట్టుకుంటారు.
మంచిగా చూసుకుంటారు కదా అందరు?
మంచిగా చూసుకుంటారు. భూ వండుకునే అవసరమే.
నిన్ను మంచిగా చూసుకుంటారు కదా?
మంచిగా చూసుకుంటారు.
మరి నువ్వేం పని చేస్తావు?
ఏం పని చేస్తా నేను? ఇంకా చేతనైన కాడికి వండుకుంటా, తింటా ఉంటా.
తిని ఇంక ఉండేదేనా?
ఉండేది.
ఏం పని చేయవా?
ఇంకేం పని చేస్తా? ఊడ్చుకుంటా, చల్లుకుంటా.
నీ ఆరోగ్యం బాగుందా?
ఆరోగ్యం బాగాలేకనమ్మా ఈ కష్టాలు.
ఎట్లా ఉంటది నీ పానం?
నా పానం ఈ సుత్తది అక్కడిక్కడ. గాలిపటం.
మరి ఈ షాప్ ఎవరిది?
మా తమ్ముంది.
మీ తమ్ముడు షాప్ పెట్టిండు మంచిగా, నీకు ఇంకేమైందమ్మా?
మా తమ్ముడు షాప్ పెడితే మా మందుల గోళీలు పెట్టలేదమ్మా. కిరాణా షాప్ అంటే పిల్లలు తినేటివి అవి, బిస్కెట్లు, డబల్ రొట్టెలు.
బిస్కెట్లు పెట్టుకున్నాడా?
షాపు మందుల షాపు కాదు మా తమ్ముంది.
మరి నేను షర్టు ఇస్తా, తింటావా?
ఇయ్యమ్మా, నీకు పుణ్యం వస్తది.
నువ్వు కళ్ళు తాగుతావేమో కదా?
తాగను, తాగను. నువ్వు చెప్పినాక మళ్ళీ కళ్ళు తాగుతానా? నా ఆరోగ్యం మంచిగా ఉండాలి.
తాగుతావా నువ్వు కళ్ళు?
తాగుతుండ్రి.
తాగితే మరి కళ్ళు తాగకూడదు.
తాగను, తాగను.
మరి నువ్వు తాగకుంటే నేను షర్ట్ ఇస్తా.
ఇయ్యమ్మా.
మళ్ళా నువ్వు మళ్ళా కాలు చేయబడిపోతుంది నువ్వు కళ్ళు తాగితే.
తాగను.
మళ్ళా లాస్ట్కు నా మీద బాధ వద్దు.
నువ్వు ఇంతవరకు మళ్ళీ అంత వంకదే అని.
అందుకనే మళ్ళా మంచిగా ఉండాలి తాగి.
తాగి మంచిగా ఉంటా.
ఆ కళ్ళు ఉడుకోకుండా నీకు బుద్ధి ఆ షర్టు తింటే.
సరే. ఇయ్యమ్మా మరి.
మళ్ళా నువ్వు వంట చేసుకుంటావా నీవే?
నేనే చేసుకుంటా.
కళ్ళు కానొస్తాయా?
ఇంకా కానొచ్చినా కాని రాకుండా చేసుకుంటా నేను. ఓ కోడలు కుంటిది, ఓ కోడలు పట్నం. ఎవరు చేసి పెడతారు బిడ్డ ఇంకా?
అయ్యో, కోడలు కుంటిది.
నాది చిన్న కోడలు.
అవు.
నడిమ ధ్యాన నాది మంచిగా ఉండే.
ఇంకా పెద్ద కోడలు పట్నంలో ఉంటది.
పెద్ద కోడలు పట్నంలో ఉంటది.
నీ ఒక్కదాని వీడా?
ఒకదాని. నాకు ముగ్గురు మనవాళ్ళు.
అమ్మా.
పెద్ద మనవడు రాజేషు, నడిపాయన రాకేషు, చిన్న మనవడు ప్రశాంతు.
అమ్మా.
నా మనవడు వస్తే నీళ్ళు పెడతాడు లీటర్కి. కొంట దాంట్లో పెడతాడు. నాయన తానం చేయిపో, తానం చేయిపో అంటాడు. మంచోడమ్మా నా మనవడు, ముగ్గురు మంచోళ్ళే.
మంచిగా చూసుకుంటారు కదా?
మంచిగా చూసుకుంటారు.
కోడలు మంచిగా చూస్తుందా?
మంచిగా చూస్తుంది.
ఆ కొడుకు?
అందరు మంచిగా చూస్తారు. నిన్న రమ్మన్నారు, పట్నం ఉందా అత్తమా, దా, దా, దా అంటే నేను రానమ్మా, దగ్గర ఉంది, ఇరుకుటో ఇరుకుటో అని, నా పానం బాగాలేదు, ఇంకా సరుగుతా నేను అని చెప్పిన.
అందరూ మంచిగా చూసుకుంటారు.
కొడుకు పోయిండు.
కింద గిట్ల పడితే కష్టం అని. అవమ్మా.
అమ్మా.
నేను మర్చిపోయా, నీ భర్త పేరు ఏం పేరు?
అయ్యా అని బిడ్డనే అట్లా అనుకున్నాడు. అమ్మ, అమ్మ, ఇన్ని అడిగే కానీ భర్త పేరు కాకపోయినా అమ్మా, అంత తీసేసిన అనుకున్న బిడ్డ కోపం కాకు.
అయ్యో, దేశం అట్లా అనకమ్మా, కోపం కాకే మాయమ్మ.
నా భర్త నమ్మ నెమ్మరు స్వామిలు.
నెంబర్ సామెలు నెంబర్
ఉండే మళ్ళీ మేస్త్రి పని చేయించండి బిడ్డ. బావులు మస్తు బావులు, 25 బావులు.
అమ్మా.
కొత్త బావులు పట్టించిండు. గోళ్ళు అయ్యలు పట్టిస్తే మందిని దొరకపోయి ఇల్లు ఇల్లు తిరిగి మోసినాం బిడ్డ ఆ దినముల.
కూలీలకు మట్టి మోపించారు.
ఆ మాట మోపించిండు.
నీకేమన్నా పాటలు వస్తాయా?
వస్తాయి కానీ వెనకడివి బిడ్డ ఇంకా ఏం
వెనకటే మంచి పాటలు. ఇప్పుడు ఏ పాటలు పిల్లలు, ఇప్పుడు పిల్లలు ఎట్లా చేస్తారు జంగలి పిల్లలు. వెనకటి పెద్ద అంతలో మంచిగా ఉంటాయి పాటలు.
మంచిగా ఉండే కానీ ధ్యాస ఉండాలి అమ్మ బిడ్డ.
యాదో వచ్చిన కాడికో పాట వాడు.
గుమ్మాడిని ఎంతో గుప్పు సప్పమ్మ, గుమ్మాడిని ఎంతో గుప్పు సప్పమ్మ, గున్నా జింతాలల్లా గుప్తగొన్నావు, గున్నా జింతాలల్లా గుప్తగొన్నావు, అనగమ్ము నీ ఎంతో అమ్మేదవమ్మ, అనగమ్ము నీ ఎంతో అమ్మేదవమ్మ, వన్నల్ల ఇళ్ళల్లా అల్లుకున్నావు, అన్నల్ల ఇళ్ళల్లా అల్లుకున్నావు, సిక్కుడు నీవెంతో చితులకివమ్మ, సిక్కుడు నీవెంతో చితులకివమ్మ, చిన్నమ్మ ఇళ్ళల్లా సిక్కుపడ్డావి, చిన్నమ్మ ఇళ్ళల్లా సిక్కుపడ్డావి, కాకారి నీవెంతో గయ్యాడివమ్మ, కాకారి నీవెంతో గయ్యాడివమ్మ, కల్వగడ్డాలల్లా కలుసుకున్నావి, కల్వగడ్డాలల్లా కలుసుకున్నావి.
పెద్దమ్మ మంచిగా వాడుతావు నువ్వు, పాడు, మంచిగా పాడతావు, పాడు.
ఇంక ఏం పాడదు బిడ్డ. ఇదే నంది భాగ్యనగరం, ఇదే నంది, ఇదే నంది భాగ్యనగరం, 3 కోట్ల ఆంధ్రులకు ముఖ్య పాటనం, ముఖ్య పాటనం, పాలించిన గోలు కొండకు లేకు దీశాది, పాలించిన గోలు కొండకు లేకు దీశాది, అతని ఒక్క భాగ్యమ్మ ముద్దుల రేయా, ముద్దుల రేయా.